ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ మొబైల్ అదే అతనే కూడా తీసేసా బయట.
అలీ వెళ్ళిపోదాం ఇంకా. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్తే చాలు.
అక్కడ ఉమనే ఎస్ఐ ఉంటుంది, మాధవి అని. ఆ? ఏం పేరు?
పిలుస్తున్నారు సార్, పిలుస్తున్నారు. వెళ్ళాడు.
మా తమ్ముడు ఇక్కడే సార్, సిఎస్బిఎస్.
ఓకే.
ఎస్ నగర్ sir.
Department collector camera.
First group.
ఇక్కడ
పైన బాగానే పెట్టారు.
ఉన్నారు, వస్తున్నారు. ఫోర్ రూపీస్
చెప్తున్నాను సార్, మార్నింగ్.
వాటర్ రూపీస్ ఎక్కడున్నారు?
వీళ్ళు.
మన జిల్లా ఆరు వందలకు ఐదు వందల యాభై.
ప్రెజెంట్ పోలీసు అటెండ్ అయ్యారు కదా, మన మహిళా పోలీసు యాభై మందిని పెట్టారు. సో ఫ్రిస్కింగ్ ఇక్కడ అయితే వచ్చామంటే నాలుగు వందల యాభై మందిని ఐదు లొకేషన్లో పది పది మందిని పెట్టారు. మార్నింగ్
ఉంటే ఎంత
కరెక్ట్ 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 ఆగిపోతుంది, కరెక్ట్.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఆగిపోతుంది.
ఆఖరికి పాపం ఒక అతను ఆ సెంటర్.
అందరికీ నమస్కారం అండి. మనకి ప్రకాశం జిల్లాలో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. సో మనకి మొత్తం ఏడు సెంటర్లు, ఐదు లొకేషన్స్లో ఎగ్జామ్స్, ఈ మెయిన్స్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. టోటల్ మనకి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ నాలుగు వేల ఏడు వందలు అండి. సో అందుకు గాను మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది అటెండ్ అయ్యారు. మార్నింగ్ పూట పేపర్ వన్ ఎగ్జామినేషన్స్కి అభ్యర్థులు అటెండ్ కావడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. అభ్యర్థులకు ఎటువంటి ఇది కూడా అంతరాయం కూడా లేకోకుండా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, మెడికల్, తర్వాత twenty four into seven electricity facility అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో పోలీస్ శాఖ వారు కూడా పకడ్బందీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎటువంటివి లేకోకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి. Thank you.